Hello, welcome to Anjum Anu Creations. మీతో ఈ సంక్రాంతి వీడియో షేర్ చేసుకుందామని ఇలా వచ్చేసానమాట. మార్నింగే మమ్మీ వాళ్ళు వచ్చారు, I mean వస్తున్నారు సంక్రాంతి రోజు. అమ్మ వాళ్ళని పిలిచాను. మమ్మీ వాళ్ళు వచ్చి ఒక 2 ఇయర్స్ అయిపోతుంది. అన్నయ్య, వదిన, మమ్మీ, డాడీ మా ఇంటికి వచ్చి, అంటే 2 ఇయర్స్ బ్యాక్ రంజాన్కి వచ్చారు. ఒక 2 డేస్ 3 డేస్ ఉన్నారు. సో మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత వాళ్ళని నేను పిలవాల్సి వచ్చింది. 1.5 ఇయర్ నేను లేను, కొంచెం వర్క్ చేస్తూ ఉన్నాను కదా ఆఫీస్. సో నేను వెళ్ళడం, నేను ఇప్పుడు ఒక 3 మంత్స్ నుంచి నేను ఇంట్లో ఉంటున్నాను కాబట్టి సో మమ్మీ వాళ్ళని పిలుచుకున్నాను అనమాట. అది కూడా సంక్రాంతి ఎలాగో మా ఇంట్లో వాళ్ళందరూ ఇంట్లో ఉంటారు, మామయ్య కానీ బావ కానీ, సో అందరూ ఉంటే కలిసి ఉండిద్దని వాళ్ళని పిలిచాను అనమాట. అన్నయ్య వదిన ఫస్ట్ వచ్చేసారు. మా బుజ్జిది చూడగానే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయిపోయింది మా హౌస్ అను నన్ను. ఎందుకంటే ఎప్పుడో ఒక్కసారి తను పుట్టిన తర్వాత చిన్నప్పుడు వచ్చింది, అప్పుడు దానికి అంత ఊహ లేదు. ఇప్పుడు తనకి 2 ఇయర్స్ కాబట్టి నన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఈలోపే మమ్మీ డాడీ కూడా వచ్చేసారనమాట. నేనైతే సూపర్ హ్యాపీ అండి అసలు. ఇంకా డాడీ వాళ్ళతో పాటే ఇంకా మామయ్య కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఎలా చేసాం ఏంటి అన్నది చూడండి. సో నేను మా డాడీని రాగానే అడుగుతున్నాను, ఎందుకంటే డాడీకి డ్యూటీ ఉందన్నమాట. సో ఎక్కడ వెళ్ళొద్దు అన్నట్టు. ఇంతేనా నాన్న ప్రేమ కదండి. మా డాడీకి హనీగాడు అంటే బాగా ఇష్టం, బాగా నచ్చిందంట. ఇంక మమ్మీ వాళ్ళు రాగానే కొంచెం వాళ్ళకి చాయ్, కాఫీ అండ్ అక్కడ ఉన్న అరిసెలు, చెక్కలు, చక్రాలు, స్వీట్ గవ్వలు అవి మనం చేసుకున్నాం కదా మన పార్సల్స్కి, సో వాళ్ళకి అవే స్నాక్స్గా ఇచ్చేసాను. ఇంకా స్టార్ట్ చేసింది చూడండి మా బుడ్డది. ఈలోపు మా బుజ్జిది దానికి ముద్దపప్పు వండుతున్నాను అనమాట. సో డాడీ వాళ్ళ కోసము, అంటే అందరి కోసం ఆ రోజు కోడిగుడ్డు పులుసు అండ్ పెరుగు, ఆ వైట్ రైస్ అయితే వండేసాము. పులుసులోనే ములక్కాయను చామదుంపేసింది అత్తయ్య. సో అన్ని అన్ని కూరలు ఎందుకు, ఒకే కూర అందరితో కలిసి మాట్లాడుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వదని ఒకటే అలా పులుసు పెట్టేసుకున్నాం అనమాట. సో అందరం కలిసి అలా లంచ్ చేసేస్తున్నాం హ్యాపీగా. చాలా డేస్ అయిపోయింది ఇలా కలిసి మేమందరం. నా ఫేస్ చూడండి, హ్యాపీనెస్తో కళకళలాడిపోతుంది. ఈలోపు బావ వచ్చారు ఆయన ఆఫీస్ నుంచి.
సో ఆయన కూడా లంచ్ అయితే చేసేసారు. ఇంకా టీ టైం అయిపోయింది. అందరికీ టీలు కాఫీలు కూడా ఇచ్చేసాను. మా బుజ్జిదైతే సూపర్ హ్యాపీ అనమాట. వాళ్ళ మామతో మస్తు ఆడుకుంది. ఇక్కడ ఏంటంటే అందరం కలిసి హ్యాపీగా ముచ్చట్లయితే చెప్పుకుంటున్నాం అనమాట. ఈలోపు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మా మమ్మీ, మా చిన్న అత్తయ్య 24 అవర్స్ ఇదేనండి వీళ్ళకి. ఈ లూడోలు, అష్టచమ్మలు సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా డాడీకి ఏంటంటే టైం వచ్చింది, I mean phone చేశారనమాట, ఆఫీస్ ఉంది రమ్మని. పాపం టైం అయిపోతుంది, అందుకే తొందర తొందరగా పుల్కాలను ఎగ్ కర్రీ చేశాను డాడీ కోసం. డాడీ స్టార్ట్ అయిపోతున్నారు. నేను కంపల్సరీగా రేపు రండి అన్నట్టు నేను చెప్తున్నాను అనమాట. సో అందుకే నా ఫేస్ కొంచెం మారిపోయింది మా డాడీ వెళ్తుంటే. సో వస్తానమ్మా, నా ఆఫీస్ అయిపోతే అంటున్నారు. డాడీకి నైట్ డ్యూటీ అనమాట. డాడీ వెళ్ళగానే నేను మా బావ బయటికి వెళ్ళాము. ఎందుకంటే అన్నయ్య గ్రిల్ చికెన్ అడిగాడు అనమాట. సో అది తెచ్చుకోవడానికి ఇద్దరము బయటికి వెళ్ళాము. చాలా టేస్టీగా ఉండిద్దండి. మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ షాప్ అనమాట గ్రిల్ చికెన్. సో సూపర్ ఉండిద్ది అక్కడ. ఇక్కడ నేను రాగానే ఇక్కడ పుల్కాలు చేసేస్తున్నాను అందరికీ. అత్తయ్య బోటి కర్రీ చేసేసింది, వైట్ రైస్ వండేసింది. మనం పుల్కా స్పెషలిస్ట్ అనమాట, బాగా చేస్తాము. మనం చేస్తేనే అందరు తింటారనమాట ఇంట్లో పుల్కా. అండ్ ఇక్కడ చెప్పాను కదా, గ్రిల్ చికెన్ తెచ్చుకున్నాం అందులోకి. ఇదన్నమాట మన డిన్నర్. భోగి రోజైతే, సారీ సారీ, సంక్రాంతి రోజైతే ఇలా అందరం కలిసి ఎంజాయ్ చేసాం. డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత, ఫినిష్ అయిపోయిన తర్వాత డీజే పెట్టుకొని డించిక్ డిక్చిక్ అని సూపర్ డాన్సులు వేసాం. ఇదండి మా సంక్రాంతి హడావుడి మా అమ్మ నాన్నతో. మీరు ఎలా చేసుకున్నారు?